అందరికీ నమస్కారం. ఇంట్లోని పూజ గది విషయంలో ఈ పొరపాట్లు చేస్తున్నారా? అయితే కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఇంట్లో పూజ గది లేదా పూజ చేసే ప్రాంతం అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇది ఇల్లు అంతటా సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని ఆలయంలో కొన్ని వస్తువులను ఉంచడం అశుభం. చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియకుండానే అలాంటి వస్తువులను ఆలయంలో ఉంచుతారు. ఇవి ఇంట్లో సుఖ సంతోషాలను హరింపజేసేవిగా వాస్తుశాస్త్రం పేర్కొంది. ఈరోజు పొరపాటును కూడా పూజ గదిలో పెట్టకూడని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. విరిగిన విగ్రహాలు. విరిగిన దేవుళ్ళు, దేవతల విగ్రహాలను లేదా చిరిగిన, పగిలిన చిత్రాలను ఇంటి పూజ గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇవి ప్రతికూల శక్తిని కలిగిస్తాయి. ఎండిన పువ్వులు. ఎండిన పువ్వులు లేదా దండలు ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి ప్రతికూలతకు చిహ్నంగా పరిగణించబడతాయి. చిరిగిన ఆధ్యాత్మిక పుస్తకాలు. వాస్తు ప్రకారం చిరిగిన ఆధ్యాత్మిక పుస్తకాలు లేదా చిత్రాలను కూడా పూజ చేసే ప్రాంతంలో ఉంచకూడదు. పూర్వీకుల చిత్రాలు. వాస్తుశాస్త్రం ప్రకారం పూర్వీకుల చిత్రాలను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. పదునైన వస్తువులు. కత్తెర లేదా ఇతర పదునైన వస్తువులను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. అగ్గిపుల్లలు. ఇంట్లో గుడిలో అగ్గిపుల్లలు ఉంచడం అశుభం. ఎందుకంటే అగ్గిపుల్లలు ఇంట్లో అశాంతిని, ఇబ్బందులను కలిగిస్తాయి. ఒకటి కంటే ఎక్కువ శంఖాలు. ఇంటి పూజ చేసే ప్రాంతంలో ఒకటి కంటే ఎక్కువ శంఖాలను ఉంచకుండా ఉండాలి. ఇది వాస్తు దోషానికి కారణమవుతుంది. దేవతలు, దేవుళ్ళ భయంకరమైన రూపాలు. నటరాజస్వామి లేదా కాలభైరవుడు వంటి శివుని భయంకరమైన అవతారాలకు సంబంధించిన విగ్రహాలను కూడా ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎక్కువ విగ్రహాలు. ఒకే దేవుడు లేదా దేవతకి సంబంధించిన ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. చీపురు. పొరపాటున కూడా ఇంట్లోని పూజ గదిలో చీపురు పెట్టకూడదు. ఇలా చేయడం వలన ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.